Rolling. Action.
ఎట్లా కంట్రోల్ చేస్తారు? జైలుకి వెళ్తే బెయిల్ మీద వస్తారు. నేను కాల్చిన ప్రతి బుల్లెట్కి నేను గవర్నమెంట్ లెక్క చెప్పుకోవాలి. ప్రాబ్లం అనేది సిస్టంలోనే ఉంది సార్. మనం బియాండ్ the rules వెళ్తేనే వాళ్ళని ఏమైనా చేయగలుగుతాం.
లేదు, వన్ మోర్, వన్ మోర్. ఇంకొక వర్షన్ చేయి.
కొంచెం స్ట్రాంగ్గా.
బాగాలేదు.
స్టార్టింగ్లో బాగా చేసావు.
వర్షన్ బాగాలేదు.
Ready
మీరు డైలీ
ready ready.
Natural, ఇది న్యాచురల్.
Rolling. Action.
ఎట్లా కంట్రోల్ చేస్తాం? జైలు మీద పోతే బెయిల్ మీద వస్తారు. నేను కాల్చిన ప్రతి బుల్లెట్కి నేను గవర్నమెంట్ లెక్క చెప్పుకోవాలి.
ఈ స్టైల్లో ఈ బోన్ నువ్వు ఎలా మాట్లాడితే బయట మాట్లాడు
అట్లా చెప్తున్నా సార్.
చెప్పట్లే.
ఇక్కడనే చూడండి మీరు. ఎక్కువ కంటిన్యూ చేయండి.
ఓకే.
Ready ready.
Fast కొంచెం కొంచెం స్పీడ్ తగ్గించు. రెడీ. ఎట్లా కాదు, Control చేస్తా.
Rolling.
రెడీ.
Action.
ఎట్లా ఎట్లా కంట్రోల్ చేస్తారు సార్? నేను జైలు మీద పోతే బెయిల్ మీద బయటకు వస్తారు. నేను కాల్చిన ప్రతి బుల్లెట్కి లెక్క చెప్పాల్సి వస్తుంది గవర్నమెంట్కి. ప్రాబ్లం అనేది సిస్టంలోనే ఉంది సార్. మనం బియాండ్ the rules వెళ్తేనే కానీ మనం వాళ్ళని ఏమన్నా చేయగలం.
కట్.
One more.
ఇంకో బెటర్ చేద్దాం.
ఓకేనా సార్ ఇది?
okay Okay, ఇంకొంచెం నేను కొంచెం వర్షన్ మార్చు.
One more.
ఇంకొంచెం కొంచెం స్లో చేయి కొంచెం.
కొంచెం స్లో సార్.
ఆ బుల్లెట్ దగ్గర ఆలోచన చేస్తున్నావు డైలాగ్ కోసం, అది వద్దు.
ఇది ఎందుకే నీకు?
అదే
రెడీ
నువ్వు భలే ఉన్నావు.
కాల్చిన బుల్లెట్ బదులు సిగరెట్ వస్తుంది.
Ready.
అవును.
సిగరెట్ ఎన్ని లెక్క
Now now
ready.
చెప్పాలనేది
Position.
position position, mood mood mood.
clarity ఉంది.
Ready.
Rolling. Action.
ఎట్లా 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 కంట్రోల్ చేయాలి సార్? జైల్లో వేస్తే బెయిల్ మీద వస్తారు. నేను కాల్చే ప్రతి బుల్లెట్కి నేను గవర్నమెంట్ లెక్క చెప్పాల్సి వస్తుంది. ప్రాబ్లం అనేది సిస్టంలోనే ఉంది సార్. మనం బియాండ్ the rules వెళ్తేనే కానీ వాళ్ళని ఏమన్నా చేయగలుగుతాం.
Cut. Okay,
ఓకేనా సార్?
బాగుంది.